ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువు గారు సమస్త కోరికలు నెరవేరడానికి ఏదైనా తేలికైన 100% ఫలితాన్ని ఇచ్చే గ్యారంటీగా ఉన్న ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. రేపు మనకి వినాయక చవితి. మీరు ఎప్పుడైనా సరే వినాయక చవితి నుండి మొదలుపెట్టి ప్రతిరోజు కూడా మీ సమస్త కోరికలు నెరవేర్చుకోవడానికి ద్వాదశ నామ పూజ చేయాలి. ఎలా చేయాలో చెప్తాను, ఆ నామాలు కూడా చెప్తాను. మీరు ఈ 12 నామాలని చదువుకుంటూ గణపతి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ గరక పూజల్ని, ఇలాంటి గరక పూజల్ని స్వామివారికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరిక కోరుకోవడం వల్ల సాధకుడు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ 12 నామాలు ఏంటో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపటి నుండి అంటే వినాయక చవితి నుండి మొదలుపెట్టండి, ఒక గరకపోస పెట్టండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. చాలామంది మిత్రులు అడిగారు ఫలితం 100% ఉండాలి అని. 100% ఫలితాన్ని పొందుతారు ప్రతిరోజు చేయడం వల్ల. ఈ 12 నామాలు చెప్తాను. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజనానాయ నమః. ఈ 12 నామాలు, ఈ 12 నామాలు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. మరొకసారి చెప్తాను 12 నామాలు. మీరు నెట్లో కొట్టిన మీ ఇంట్లో పుస్తకాల్లో కూడా అష్టోత్తరంలో కూడా ఈ నామాలు ఉంటాయి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజనానాయ నమః. మీరు ఈ నామాలని ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 12 నామాలని ఇలా ఒక గరక పూస పెట్టి చేయండి. ఈ వినాయక చవితి నుండి సమస్త కోరికలు మీకు నెరవేరుతాయి. 100% ఫలితాన్ని పొందుతారు. మీరు ఏం కోరుకుంటుంది స్వామివారి అనుగ్రహం చేత వస్తుంది. అది పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ చేయండి. ఒక మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మన ఈ కామర్స్ వెబ్సైట్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫేస్బుక్ అలాగే ట్విట్టర్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిని కూడా మీరు రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే ఒకవేళ మీరు యూట్యూబ్లో మీకు అవకాశం లేకపోతే వాటిలో కూడా మన వీడియోని చూడవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.